నార్త్ అమెరికా ప్రాంతంలో ఏర్పడిన సంపూర్ణ సూర్యగ్రహణాన్ని చూసేందుకు అమెరికన్లు ఆసక్తి చూపించారు. అంతేకాదు, ఈ సూర్యగ్రహణాన్ని భూమి నుంచి ఎత్తులో చూసేందుకు లక్షలాది రూపాయలు ఖర్చు చేశారు. సరిగ్గా గ్రహణం ఏర్పడే సమయంలో విమానాల్లో ప్రయాణించి పట్టపగలే చీకట్లను ఎంజాయ్ చేశారు. మరోవైపు గ్రహణం సమయంలో రోడ్ల ప్రమాదాలు నేపథ్యంలో అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు.
అమెరికాలో సంపూర్ణ సూర్యగ్రహణం కనువిందు చేసింది. మెక్సికో, అమెరికా, కెనడాలో నిర్దిష్ట ప్రదేశాల్లో ఈ ఖగోళ అద్భుతాన్ని వీక్షించేందుకు ప్రజలు ఇతర ప్రాంతాల నుంచి తరలివచ్చారు. గ్రహణంలో సంపూర్ణ దశ నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు సాగింది. ఆ సమయంలో చంద్రుడు భూమికి సూర్యుడికి అడ్డుగా రావడంతో అమెరికాలో పలు ప్రాంతాల్లో పట్టపగలే చీకట్లు ఆవరించాయి. సౌత్ పసిఫిక్లో ప్రారంభమైన గ్రహణం నార్త్ అమెరికాలోకి ఎంటరై ఆపై మెక్సికో, కెనడా, అట్లాంటా గుండా సాగింది. గ్రహణం తొలుత మెక్సికోలో దర్శనమిచ్చింది. గత కొన్నేళ్లలో ఈ ప్రాంతంలో కనిపించిన సంపూర్ణ సూర్యగ్రహణాల్లో ఇదే అత్యంత సుదీర్ఘమైంది. అమెరికాలో మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు సంపూర్ణ సూర్యగ్రహణం కనిపించింది. దీంతో ఈ సూర్యగ్రహణాన్ని దాదాపు నాలుగు కోట్ల నలభై లక్షల మంది వీక్షించినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. సంపూర్ణ సూర్యగ్రహణానికి సంబంధించి అమెరికాకు చెందిన నాసా పూర్తి సూర్యగ్రహణం ఏర్పడిన చిత్రాన్ని, వీడియోను విడుదల చేసింది. సంపూర్ణ సూర్యగ్రహణం మళ్లీ రెండు వేల నలభై ఐదులోనే ఏర్పడనుందని నాసా తెలిపింది. దీంతో ఈ గ్రహణాన్ని వీక్షించేందుకు ఇతర ప్రాంతాల నుంచి గ్రహణం ఏర్పడే ప్రాంతాలకు భారీగా చేరుకున్నారు. ఇండియానాపోలిస్ మొత్తాన్ని క్రాస్ చేస్తూ ఇలా సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడడం సుమారు ఎనిమిది వందల ఏళ్లలో ఇదే మొదటిసారని నాసా తెలిపింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
భూమికి పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడికి గ్రహణం పట్టింది. చంద్రుడు సూర్యకిరణాలు భూమి మీద పడకుండా అడ్డుకోవడంతో అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో నాలుగున్నర నిమిషాల పాటు చీకట్లు అలుముకున్నాయి. అయితే రెండు వేల పదిహేడులో ఏర్పడిన సంపూర్ణ సూర్యగ్రహణం కంటే ఈ ఏడాది వచ్చిన సూర్యగ్రహణం రెండు రెట్లు ఎక్కువ కాలం ఉందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ గ్రహణాన్ని అందరూ వీక్షించేలా అమెరికాలో పలు యూనివర్సిటీలు, మార్కెట్లతో పాటు టూరిజం విభాగం ప్రత్యేక ఏర్పాట్లు చేశాయి. ఎక్లిప్స్ సేఫ్టీ గ్లాసెస్ ద్వారా గ్రహణాన్ని వీక్షించాలని వైద్యులు చెప్పడంతో వీటికి డిమాండ్ పెరిగింది. మరోవైపు జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణాన్ని అశుభంగా భావిస్తారు. అయితే ఈ సూర్యగ్రహణం మాత్రం అమెరికాకు ఆదాయ వనరుగా మారింది.
సూర్యగ్రహణం రోజున అమెరికాలోని మిలియన్ల మంది ప్రజలు కోట్ల డాలర్లు ఖర్చు చేసినట్లుగా తెలుస్తోంది. మరో ఇరవై ఏళ్ల వరకు ఇలాంటి సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడదని సైంటిస్టులు చెప్పడంతో గ్రహణాన్ని దగ్గరగా చూసేందుకు అమెరికన్లు విమానాల్లో ప్రయాణించారు. ఆకాశం నుంచి సూర్యగ్రహణ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు లక్షలు ఖర్చు చేశారు. అంతేగాక అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సూర్యగ్రహణం కనువిందు చేయడంతో ఇతర రాష్ట్రాల నుంచి సూర్యగ్రహణం కనిపించే రాష్ట్రాలకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. గ్రహణ మార్గంలో ప్రయాణించే విమానాల మార్గాలను తెలుసుకోవడానికి నాలుగు నెలల ముందుగానే పరిశోధనలు చేసి లక్షలాది డాలర్లు చెల్లించి విమానంలోని విండో సీట్లను బుక్ చేసుకున్నారు. మరోవైపు చాలా కంపెనీలు సూర్యగ్రహణం పార్టీలను నిర్వహించాయి. ప్రత్యేక సెటప్ ఏర్పాటు చేసి సూర్యగ్రహణాన్ని వీక్షించేందుకు ఏర్పాట్లు చేశాయి. వన్యప్రాణులపై గ్రహణం ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకునేందుకు నార్త్ కరోలినాలోని ఎన్పీ స్టేట్ యూనివర్సిటీ అధ్యయనం చేపట్టారు. టెక్సాస్ రాష్ట్రంలో ఉన్న పలు జంతు ప్రదర్శనశాలల్లో ఇరవై జంతువులపై అధ్యయనం చేశారు. గ్రహణం వల్ల ఏర్పడే చీకటిలో అవి ఎలా స్పందిస్తాయో తెలుసుకునేందుకు వీలుగా వాటి సమీపంలో మైక్రోఫోన్లు ఏర్పాటు చేయనున్నారు. మరోవైపు నాసా మూడు సౌండింగ్ రాకెట్లు ప్రయోగించింది. గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండే ప్రదేశానికి దూరంగా వర్జీనియాలోని నాసా బేస్ నుంచి ఈ రాకెట్లను ప్రయోగించింది. ఈ రాకెట్లు గ్రహణ సమయంలో భూ వాతావరణంలో చోటు చేసుకునే మార్పులను రికార్డ్ చేశాయి. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్లి మళ్లీ ఇవి భూమికి చేరుకున్నాయి. మొదటి రాకెట్ను గ్రహణం ప్రారంభం కావడానికి నలభై ఐదు నిమిషాల ముందు, రెండో రాకెట్ను గ్రహణం ఏర్పడిన సమయంలో, మూడో రాకెట్ను గ్రహణం ఏర్పడిన నలభై ఐదు నిమిషాల తర్వాత ప్రయోగించాయి. అంతేకాక గ్రహణ సమయంలో భూ వాతావరణంలో చోటు చేసుకునే మార్పులను రికార్డ్ చేసే లక్ష్యంతో the eclipse balloon project రూపొందించారు. అందులో భాగంగా ఆరు వందల బెలూన్లను భూమి ఉపరితలం నుంచి ఆకాశంలోకి వదిలారు. ఇవి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్లి అందులో అమర్చిన పరికరాలు వాతావరణంలో చోటు చేసుకునే పలు మార్పులను రికార్డ్ చేశాయి. అయితే వీటన్నిటినీ విశ్లేషించిన అనంతరం గ్రహణం కారణంగా భూమిపై చోటు చేసుకునే మార్పులను నాసా వెల్లడించనుంది. మరోవైపు సూర్యగ్రహణం జరిగే సమయంలో ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని నిపుణులు హెచ్చరించారు. రెండు వేల పదిహేడు సూర్యగ్రహణంతో పోలిస్తే ఈ గ్రహణ సమయంలో ఘోర రోడ్డు ప్రమాదాలు ముప్పై ఒక్క శాతం పెరిగే అవకాశాలు ఉందన్నారు. గ్రహణం కనిపించే ప్రాంతాలకు ఇతర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వస్తుంటారు. అలాగే రెండు వేల పదిహేడులో సంభవించిన గ్రహణం డెబ్బై మైళ్ల విస్తీర్ణంలో పూర్తిగా కనిపించింది. కోటి ఇరవై లక్షల మంది ఉన్న ప్రాంతంలో అప్పట్లో గ్రహణం ఏర్పడింది. అయితే ఈసారి నూట పదిహేను మైళ్ల విస్తీర్ణంలో గ్రహణం పూర్తిగా కనిపించింది. అయితే గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత రోడ్లపైకి ఒకేసారి వాహనాలు రావడంతో రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే అమెరికాలో గ్రహణాల సమయంలోనే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రతి ఇరవై ఐదు నిమిషాలకు సగటున ఒక ప్రమాదం జరుగుతుండగా ప్రతి తొంభై ఐదు నిమిషాలకు ఒకరు రోడ్డు ప్రమాదంలో మృతి చెందుతున్నట్లు గత అనుభవాలు చెబుతున్నాయి. దీంతో ఈసారి జరిగిన గ్రహణం సమయంలో రోడ్డు ప్రమాదాలు మరింతగా పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నారు. దీంతో గ్రహణాన్ని వీక్షించేందుకు అబ్జర్వేటరీలు, ఓపెన్ ప్లేస్లకు వెళ్లిన వాళ్లు గ్రహణం సమయంలో చీకట్లు ఏర్పడిన సమయంలో వాహనాలను ఎక్కడికక్కడ నిలిపివేయాలని సూచిస్తున్నారు.